మీకు చిన్న కామెడీ స్టోరీ చెప్తాను, భలే ఉంటుంది వినండి, సరదాగా ఉంటుంది. ఒక ఆవిడకేమో నలుగురు అమ్మాయిలు అనమాట. అయితే ఒక అమ్మాయి పేరు చిరిగిన, రెండో అమ్మాయి పేరు విరిగిన, ఇంకొక అమ్మాయి పేరు పాచిపోయిన, ఇంకొక అమ్మాయి పేరు పిచ్చిదాయి. అయితే ఈ పిచ్చిదానికి పెళ్లి చూపులకు వస్తారు. పెళ్లివారేమో వాళ్ళ ఇంటికి రాగానే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఏంటంటది, అమ్మ చిరిగిన చేప తీసుకురా అమ్మా అంటది. అంటే వీళ్ళు అనుకుంటారు ఏటి చిరిగిన చేప తీసుకొచ్చి ఏమంటున్నారు అనేసి, ఆమె ఇంకెందుకు కూర్చోమండి అనేసి పెళ్ళికొడుకు అంటాడు. అంటే విరిగిన కుర్చీ తీసుకురా అమ్మా అంటది పెళ్ళికూతురు అమ్మ. అంటే అమ్మో ఏటి వీళ్ళు కొంచెం మెంటలు గట్రా ఉందా, విరిగిన కుర్చీ తీసుకురమ్మంటున్నారు అనేసి, మేము కూర్చోమండి మేము నిలబడే ఉంటాము అనేసి అంటారు. అంటే పోనీ నిలబడ్డారు కదా, పోనీ టిఫిన్లైనా తినండి ఏవైనా అనేసేమో అంటే, అయితే తెప్పించండి అనేసి పెళ్ళికొడుకు అంటాడు. అంటే అమ్మా పాచిపోయిన ఆ టిఫిన్లు పట్టరా అమ్మా అంటే, అమ్మో పాచిపోయిన టిఫిన్లు పెడతారా మాకు, బాబోయ్ మాకొద్దు మేము తినమనేసి ఇలా అంటారు. అంటే ఇంకెందుకులేండి పెళ్ళి కూతురిని తీసుకురండి చూసి వెళ్ళిపోతాము అనేసి అనేసరికి, అమ్మ అందరూ కలిపి ఆ పిచ్చిదాన్ని తీసుకురండి అంటే పెళ్ళి కొడుకు పరుగు. పెళ్ళి కొడుక్కి తెలీదు వాళ్ళ పేర్లు అనేసి.